ఓం నమో వెంకటేశాయ. కౌసల్యాసుతరామా నీ సారసలోచనముల నిద్దుర విడగాన్ మా సామి మేల్కొనుమిక ఈ సంధ్యను దైవ కార్యమీడేర్పవలెన్. మేలుకొనుము నరసింహమ మేలుకొనుము గరుడగమన మేలుకొనుమయా మేలుకొనుము గోవింద మేలొనరింపగ సిరిపతి మేదినికెల్లన్. అఖిల జగన్మాతా నీవఖిలాత్ముని హృదయ నిలయ వాశ్రిత కోటిన్ సుఖ సంపదలిడి బ్రోవగ నిఖిల సిరుల సొగసులగని నిద్దురలెమ్మా. కమలాక్షి కరుణాలయ హిమబింబానన ప్రసన్న హే శ్రీదేవి సుమముల నిను సేవింపగ ఉమయు శచియు వాణి వేచి ఉన్నారమ్మా. సురగంగను వికసించిన విరులను చేదాల్చి కొలువ వేంచేసిరదే అరుసముతో సప్తర్షులు పరమాత్మాలెమ్ము భువిని పరిపాలింపన్. నిను సేవింపగ వేచిరి కనుమాహరుడును విధాత స్కందాదులదే వినయముతో వజ్రి నిలిచెదిన వారము చదువజొచ్చె దేవగురుండున్. అరవిందములరవిరిసెను విరివిగ మరి నారికేళ విరులును పోకల్ పరిమళముల నిన్ను గొలిచె పరమాత్మా నిదురలెమ్ము ప్రత్యూషమయన్. అదిగదిగో రామచిలుకలు దయమ్మే పంజరములనున్న ఫలాదుల్ ముదమున భుజించి హాయిగా మృదురవముల చేయుచుండె మేల్కొను స్వామి. తమ భక్తుడు నారదుడదె సుమధురగతి మహతి మీటి సుస్వరములచే కమనీయపు నీగాధల రమణీయత నాలపించు రాగము వినుమా. కమ్మని తేనెలు గ్రోలెడు తుమ్మెద గుంపులు రమేశ తొలివేకువలో ఝుమ్మని నాదము సేయుచు మిమ్ముల సేవింపవచ్చె మేల్కొనుమయ్యా. గొల్లల పడుచులు గృహముల చల్లలు చిలికేటి సడులు సరియన తోచున్ వెల్లున కడవలు కవ్వము పెల్లుగ కలహించు రీతి విని మేల్కొనుమా. నల్లని కల్వల కాంతుల నల్లన గెలువంగదలచి అళికుల మనికై నల్లవో భేరీ మ్రోసెను మెల్లగ కనువిచ్చి నిదుర మేల్కొను మింకన్.
సిరినెద దాల్చిన స్వామి వరదావో లోకబంధు వలదొర రూపా కరుణాసాగర శ్రీశా అరుణోదయమయ్యలెమ్మ ఆర్తుల నేలన్. తనువులు నిర్మలమవగా సనక సనందాది మునులు శర్వుడు నజుడున్ మునిగియుని పుష్కరిణిని ఘనవేత్రము శిరసులంట గడపనొదిగిరే. గరుడాద్రియు శేషాద్రియు వరగిరియగు వెంకటాద్రి వాసుడవనుచున్ మరి మరి నీ సప్తగిరుల పరిపరి కీర్తించుట విను పన్నగశయనా. కింకరులై నీ వాకిట శంకరుడాదిగ సమస్త జగదాధిపతుల్ వెంకటపతి వేచిరదే ఇంకను ఈ జాలమేల ఇలనేలు కొనన్. మృగరాజును హయరాజును ఖగరాజును భుజగరాజు గజరాజాదుల్ నగధర తమ అధికారములొగి వేడుచు వినయమొప్పనున్నారదిగో. రవిచంద్రులు బుధుడాదిగ నవగ్రహములు తిరునాథ నాకపువాసుల్ దివినుండదె వచ్చిరిగా అవనికి నీ దాసులగుచు ఆశ్రయమిడవే. మరి ఒక కల్పమునందున తరమానిను గొల్వగనను త్వరతో విబుధుల్ వరింపము ముక్తి ననుచు శిరమున నీ పదములంట చేరిరిలెమ్మా. పరమపదము సురలోకము కరిగెడు పుణ్యులు పదమున హరినీ గుడి గోపుర శిఖరమ్ములు కన్గొని తరియగ స్వర్గము వలదని తరలిరి చటికే. శ్రీభూనాయక వరగుణ శోభిత దేవాదిదేవ సుప్రభల విగో నీ భక్తులగన నీరజనాభా మేల్కొను సుపర్ణ నమసిత చరణా. పురుషోత్తమ ఓ మాధవ శరణాగత పారిజాత చక్రధరుండా హరివైకుంఠ నిలయ శ్రీ తిరునాథాలెమ్ము స్వామి తెలవారెనదే. శ్రీవత్సాంకితుడవు వసుదేవాత్మజుడవు వృషాద్రి తిరునాథుడవే నీవే శరణు జనార్దన కావుము ఘన నిర్మలాత్మ కళ్యాణ గుణా. కంతుని గర్వమునణచెడునంతటి సౌందర్యమూర్తి వచ్చుత నీ శ్రీకాంతనుగను కడ కన్నుల కాంతులు ప్రసరించి మమ్ము కరుణింపవయా.
నీవే మీనువు కమఠవు నీవే కోలవు నృసింహుని వివామనుడైనావే ఆ రామత్రయమీవే శ్రీకృష్ణు కల్కి వీవే శ్రీశా. ప్రోది సుగంధ వియద్గంగోదకము కనక ఘటముల నూని ఉదయమే మోదముతో శ్రీరమణ వేద విధులు నిన్ను గొలువ వేచిరిలెమ్మా. కమలాప్తుండుదయించెను కమలమ్ములు విరిసెలెమ్ము ఖగములు దిశలన్ సుమధుర ధ్వనులను నింపెను రమాధవా సుభగతూర్య రవములు వినుమా. వేచిరి సనకాది మునులు వేచిరి బ్రహ్మాది దేవ విబుధవరులు పూజోచిత ద్రవ్యమ్ములుగొని వేచిరి వాకిట ముదమున వెంకటనాథ. సాగర కన్యాపతి గుణ సాగర వేదాంత వేద్య సంసారతమో సాగరస్తరణార్థులగుచు నీ గడపను భక్త కోటి నిలిచిరిలెమ్మా. ఏ మానవులిల నిత్యము స్వామిని ఈ సుప్రభాత సన్నుతి చేతన్ తాము కొలుతురో వారికి క్షేమము శుభములు హరిదయ చేయును సుమ్మా. శ్రీవారికి మేలు కొలుపు పావనమగు సుప్రభాత పఠనము భక్తిన్ భావించుచు తన్మయమున సేవించుచు పాడినంత చేకురు శుభముల్.